సమర్పణ ప్రార్ధనలు ప్రతిదినము స్తుతించుటకు క్లుప్తముగా ఇక్కడ ఇవ్వబడ్డాయి. ఓ దేవా, తండ్రీ నా నిమిత్తమై సమస్తమును కలుగజేసిన తండ్రీ, అనుదినము మాకు కావలసినవన్నియు అందించుచున్న తండ్రీ, నేను అందుకొనలేని బిడ్డనైనను మానకుండా అందించుచున్న తండ్రీ, నన్ను కలుగజేసిన తండ్రీ, నా ప్రియుడవైన తండ్రీ, నా దేవా, నా ప్రభువా, నా పోషకుడా, నా రక్షకుడా, నా సర్వమా నీకనేక నమస్కారములు. తండ్రీ సృష్టి మూలముగా మాత్రమే కాక, నీ కుమారుని మూలముగా కూడా నన్ను నీ బిడ్డగా ఏర్పరచుకొన్నందులకై నీకనేక వందనములు. నీ దానముల మూలముగాను, నీ సహింపు మూలముగాను, నీ నడిపింపు మూలముగాను, మా కష్టములు నివారణ చేయు నీ క్రియల మూలముగాను, నీవు మాకు చేయు ఉపకారముల మూలముగాను, నాకు నీవు చూపుచున్న ప్రేమను తలంచుకుని నిన్ను స్తుతించుచున్నాను. గాన నా స్తుతి నీ ప్రేమ ఎదుట ఏమాత్రము. నేను ఏ పనియు ముట్టుకొనక స్తుతి మాత్రమే చేసినను అది సహితము నీ కనికరము ఎదుట మిక్కిలి స్వల్పమైయుండును. ఆ స్వల్ప స్తుతులను కూడా నీవు హస్తార్పణముగా అందుకొనుచుచున్నావు గనుక నీకు వందనములు. నీవు నన్ను నేటి వరకు కాపాడుచు, నడిపించుచు వృద్ధిలోనికి తీసుకుని వచ్చుచున్న నీ శక్తిని తలంచుకొని స్తుతించుచు ఇక ముందునకు కూడా నా విషయములో ఇట్టి కార్యములు చేయుచుందువని నమ్ముచు నిన్ను స్తుతించుచున్నాను. నా జీవితాంతమందు నిశ్చయముగా నన్ను పరలోకమునకు చేర్చుకొందువని నిరీక్షించుచున్నాను. నీకనేక వందనములు. తండ్రి, పాపము వలననే ఇబ్బంది, పేదరికము, అప్పుల పాలగుట సంభవించుచున్నది. ఇట్టిది నాకు కలిగిన ఎడల విశ్వాస మూలముగానే తొలగించుకొనుటకు పూనుకొన్నాను. ఈ అవస్థలు కాక ఇంకను అనేకమైన అవస్థలు కలుగుచున్నవి. అట్టి సమయములో ప్రార్థన వలననే తొలగించుకొనుటకు పూనుకొన్నాను. పాపమును బట్టి మరియొక పాపము, అవిశ్వాసము, అధైర్యము, దిగులు, అనిశ్చయత, విసుగుదల, నీ నడిపింపును అపార్థము చేసుకొనుట, నీ నిశ్శబ్దమును గ్రహింపలేకపోవుట, సైతానుకు, శత్రువులకు, గాలి తుఫానుకు, ఎండకు, వానకు, పిడుగులకు, చెడ్డకలలకు, తప్పుడు దర్శనములకు, యుద్ధములకు, కరువులకు, వ్యాపించు వ్యాధులకు, విషపు పురుగులకు, మరణమునకు, నరకమునకు భయపడక నిన్ను బట్టి భయములను నివారణ చేసుకొనుట పూనుకొన్నాను. పాపపరిహారము, వ్యాధి నివారణ, ఇబ్బంది నివారణ ఇంకను కావలసినవన్నీయు, మోక్షభాగ్యము దయచేయుదువనియు, నీ వాక్యములో వ్రాయించిన వాగ్దానములన్నీయు నమ్ముటకై పూనుకొన్నాను. ముఖ్యముగా యోహాను మధ్యాహ్నం పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాలులో నున్న వాగ్దానము, ఎఫెసీ తెల్లవారుజాము మూడు గంటల ఇరవై ఒక నిమిషాలులో నున్న వాగ్దానము, మార్కు ఉదయం పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాలులో నున్న సలహాను నమ్ముటకు పూనుకొన్నాను. పరిశుద్ధాత్మ దేవా, నేను పరిశుద్ధుడనైయున్నట్లు నీవును పరిశుద్ధుడవైయుండుమని సెలవిచ్చిన దేవా నీకనేక స్తోత్రములు.
ప్రతి పాపము నుండి నన్ను దూరపర్చుము, శోధనలోనికి నన్ను రానీయకుము. నాకు తెలిసిన ప్రతి పాపము నుండి తప్పుకొనుటకు పూనుకొన్నాను. నిన్ను మరచియుండుట, నీ మీద విసుగుకొనుట, నీ ఎడల కృతజ్ఞత లేకుండుట, ఆరాధనకు వెళ్ళుటలో నిర్లక్ష్యము కలిగియుండుట, పెద్దల ఎడల అమర్యాదగా నడచుట, కొట్టుట, స్త్రీ పురుషుల ఎడల దుర్వాంఛ కలిగియుండుట, ఒకరిది ఆశించుట, అపహరించినది తిరిగి ఇవ్వకుండుట, ఉన్నవి కొన్ని, లేనివి కొన్ని ఒకరిని గురించి ఇతరులకు చెప్పి అల్లరిచేసి పేరు చెడగొట్టుట, అబద్ధములాడుట, కల్పనలు చేయుట, తప్పు పక్షముగా వాదించుట, అసూయపడుట, తగని రీతిగా కోపపడుట, ఒకరిని ద్వేషించుట, తిట్టుట, కుట్రాలోచనలు చేయుట, ఊరు పేరులేని వ్రాతలు వ్రాయుట, ఇతరుల పాపములలో పాలివారగుట, ఇట్టి పాపములు చేయకుండుటకు పూనుకొన్నాను. దేవా, నీ చిత్తమే నా చిత్తము. నా చిత్తము నీ చిత్తమునకు వ్యతిరేకముగా నున్నప్పుడు నా చిత్తమును కొట్టివేసికొందునని యేసు నామమున సమర్పించుకొనుచున్నాను తండ్రి. ఆమెన్.